సోమరితనం అనేది ఎంతో నష్టాన్ని తీసుకుని వస్తుంది. ఒకసారి ఎండాకాలంలోనంట ఒక ఫ్యామిలీ అంతా బయట పండుకున్నారట. అందరు బయట పడుకుంటే దొంగలు అనుకున్నారంట. ఆ ఇల్లు కొంచెం ఊరికి కొంచెం అది ఊరికి ఎంట్రన్స్లో ఉందంట. దొంగలు అనుకున్నారంట, అరే వీళ్ళందరూ వేసవకాలం మంచిగా నిద్రపోతున్నారు, వీళ్ళు ఇంటికి మాత్రం చక్కగా తలుపులు వేసి ఉన్నాయి, మనం ఇంట్లోకి వెళ్ళి మన ఇంట్లో ఇల్లంతా స్వాహా చేయొచ్చు అని దొంగలు ఏం చేశారంటే ఇంట్లోకి వెళ్ళారంట. ఇంట్లోకి వెళ్ళి అరే ముందు దొంగతనం కంటే ముందు మన ఇంట్లో ఏమైనా ఉందాం తిందాం నడవండరా అని చెప్పి కిచెన్ రూమ్లోకి వెళ్తేనంట, కిచెన్ రూమ్లో ఏం లేవంట, తినటానికి ఏమీ లేవంట. కనీసం ఒక దినుసులు డబ్బా లేదు, ఏమీ లేవు తినటానికి. మీరు చూసే ఉంటారు న్యూస్లో కొంతమంది దొంగలు ఇంట్లో దొంగతనానికి వచ్చి ఇంట్లో కోడిగుడ్డు ఉంటే కోడిగుడ్లు ఆమ్లెట్లు వేసుకు తిన్న సందర్భాలు కూడా ఉన్నాయి. దొంగలు ఏం చేస్తారు, తినటానికి కూడా వస్తారు అన్నమాట. అట్లాగే కిచెన్ రూమ్లో ఎదిగితే కిచెన్ రూమ్లో ఏం లేవు, కనీసం వాళ్ళు వండుకు తిందామన్నా సరే ఏదైనా ఆమ్లెట్ వేసుకు తిందామన్నా ఏమి లేదు, అక్కడ నూనె లేదు, అక్కడ ఏమి కూడా లేవు. సరే ఇంట్లో ఏమైనా ఉంటే ఏమైనా చెప్పి బీరువా తీస్తే బీరువాలో ఏమి లేవు, ఇల్లంతా ఎతికినా సరే ఏమి లేవంట. వాళ్ళు ఒకడు కోపం వచ్చి అన్నాడంట, అరే ఉండరా నువ్వు అసలు లేపుదాం, అసలు వీడు ఎంత సోమరోడు వీడు, కనీసం ఇంట్లో అసలు ఏమి లేవు ఏంటి అసలు అని చెప్పి ఆడికి నలుగురు పిల్లలంట, భార్యాభర్తలు ఇద్దరు పడుకుని నిద్రపోతున్నారంట. ఆయన లేపిండంట, దొంగలు లేపిండంట, అరే పనికి మనలోడా, నీ ఇంటికి పోగా పోగా ముందు మా సమయం అంతా వరద అయిపోయింది, నేను మీ ఇంటికి వచ్చినాం కదరా, మీ ఇంట్లో ఏం లేవు, కనీసం కిచెన్ రూమ్లో ఏమైనా తిందామంటే లేవు, ఏమన్నా దొంగతనం చేద్దామంటే కనీసం పది రూపాయలు కూడా లేవు కదరా అని చెప్పి ఆ నిద్రపోయిన అడిగిందంట. అప్పుడు వాళ్ళ భార్య పిల్లలందరూ లేచి ఒక చిన్న పిల్లలు లేచి ఏడుస్తా ఉందంట. అప్పుడు వాళ్ళ భార్య అందంట, దొంగ అన్నయ్య గారు ఈ పా మా మేము అన్నం తినక రెండు రోజులు అయింది అన్నాడంట. రెండు రోజులు అయిందంటే ఆ దొంగకి జాలేసి ఒక ఐదు వందలు ఇచ్చిండంట. ఏం చేశాడు, దొంగే జాలేసి ఐదు వందలు ఇచ్చాడంట. ఐదు వందలు ఇచ్చి దొంగ అన్నాడు, అరే ఇక్కడ నుంచి నువ్వు కష్టపడి పని చేయాలి, కుటుంబాన్ని పోషించాలరా నువ్వు అన్నాడంట. అని అంటే అని వెళ్ళిపోతుంటేనంట వీడంట వెనకాల వెళ్ళి, సార్ అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉండండి అన్నాడంట. అప్పుడప్పుడు వచ్చిపోతుండండి ఎందుకన్నాడు, వాడు ఐదు వందలు ఇచ్చిండు కదా అందుకని అన్నాడంట, సార్ అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉండండి అన్నాడంట. ఎందుకని అప్పుడప్పుడు వస్తూ ఉంటే వాడు ఎంత కొంత ఇస్తున్నారు కదా వాళ్ళు, అట్లా ఉంటారు కొంతమంది. అట్లాంటి సోమరితనము ఏం చేస్తుందంటే అండి, దోపిడిగాడు వచ్చినట్లు పదకొండు వచ్చింది చూడండి, అందుచేత దోపిగా దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యం మీ వద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి మీ వద్దకు వచ్చును.